ఆ, ఏదైతే మనం హైదరాబాద్లోని బిర్లా మందిర్ దగ్గర ఉన్నామో, అయితే బిర్లా మందిర్ ఏ రకంగా ఉందో చూడొచ్చు ఒకసారి. అయితే ఈ యొక్క ఆ, గుడిలో లోపల మాత్రం వెంకటేశ్వర స్వామి ఉంటాడు. ఏ మాదిరిగా ఉంటాడంటే ఆ, ఈ మాదిరిగా ఉంటాడు, చూడొచ్చు మీరు. అయితే ఇక్కడ గద్దలు చాలా విపరీతంగా ఉన్నాయి, చూడొచ్చు మీరు గద్దలు ఎట్లా ఉన్నాయో. ఆ, అది వెంకటేశ్వర స్వామి లీలలు అనుకోవచ్చు, చూడొచ్చు మీరు. ఇక్కడ నవత్పట్ అంటే ఇది హైదరాబాద్ అంతా కనిపిస్తుంది దీని మీదకి ఎక్కితే. ఇది అందరికి తెలియాలని చెప్పేసి ఈ యొక్క వీడియో తీయడం జరుగుతుంది. చూడొచ్చు మీరు అందాలు. ఈ రకంగా ఉంటుందని చెప్పేసి అందరికీ తెలియాలని ఆ, వీడియో తీయడం జరుగుతుంది. బిర్లా మందిర్ లోపల ఈ రకంగా ఉంటుంది. జై హింద్, జై జవాన్.